నేను రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పదిలో ఫుల్ఫిల్గా నేను మినిస్ట్రీకి రావడం జరిగింది. అంటే బ్యాక్ చూసుకుంటే పదిహేను సంవత్సరాలు. మినిస్ట్రీకి వచ్చినటువంటి కొత్తలో చాలా ప్రశ్నలు ఇప్పటికే వస్తూ ఉంటాయి. ఇప్పటికి ఎలాగండి ఎలాగండి అని మీరు ఎలా పోషింపబడుతున్నారండి? పదిహేను సంవత్సరాలు నన్ను నన్ను ఒక్కడే కాదు, నా భార్య బిడ్డలను దేవుడు పోషించాడండి. మాకు ఉన్నంతలో మేము తృప్తిగా ఉండడం నేర్చుకుంటాం. మాకు ఏది ఉంటే దానిలోనే మేము తృప్తిని కలిగి ఉంటాం. లేని దాని గురించి ఎక్కువ ఆలోచించం. ఉన్న దాంట్లోనే ఆనందంగా ఎలాగ ఉండాలో మేము ఎప్పుడు నేర్చుకుంటాం. ఎవరో ఏదో చేస్తున్నారు, మనం కూడా చేసేయాలి. ఏ సేవకుడు ఏదో చర్చి కట్టేస్తున్నారు, మనం కూడా చేసేయాలి. హడవడైపోవాలి, అలా పరిచర్య చేసి ఇలా పరిచర్య చేసేయాలని ఎప్పుడు గాబరా పడిపోలే. ఇప్పటికీ గాబరా పడను నేను. నాకు దేవుడు అవకాశం ఇస్తేనే వెళతా. ఎవరైనా మీటింగ్ పిలిస్తే ఆ మీటింగ్ ఫ్లై ఫ్లయర్లు ఊరికే స్టేటస్లో పెట్టడం, పది మందికి పంపించడం, ఇలాంటి అలవాట్లు నాకు ఎప్పుడు లేవు. పిలిస్తే వెళతా. I'm just normal man, but God is magnified. దేవుడు మహోన్నతుడు. ఆయన నామం ప్రచురము చేయబడాలి, ఆయన నామం విస్తరించబడాలి. నేను గట్టిగా నమ్ముతాను అది. ఈ పదిహేను సంవత్సరాల సేవా పరిచర్యలో, సువార్త సేవా పరిచర్యలో ఎన్నో అనుభవాలు నేను నేర్చుకున్నా, ఎన్నో నిందలు నేను చూశాను, ఎన్నో ఉపద్రవాలు నేను చూశాను, ఎన్నో అవమానాలు నేను అనుభవించాను. నా వెనకాల ఎవరు లేరండి, నిజం చెప్తున్నా, దేవుని సన్నిధిలోనే చెప్తున్నా, నా వెనకాల ఎవరు లేరు. నువ్వు పరిచర్య చేయి, నీ వెనకాల నేను ఉంటానని ఎవరు ఇప్పుడు వచ్చి నాకు మాట ఇవ్వలే. ఏదో వాళ్ళ పరిస్థితిని బట్టి కొంతమంది సహకరించారు. ఆ కలకాలం ఆ సహకారం ఉండదుగా. ఇప్పటికీ కూడా నువ్వు పరిచర్య చేయి, నీకు వెనకాల మేము ఉంటామని కుటుంబీకులు కానీ, బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ ఎవరు నా వెనకాల నిలబడలే. దానికి పైగా ఎలా నువ్వు బ్రతికేదని ప్రశ్నలు వేశారు తప్ప, ఒక సేవకుడు కష్టాలు ఎలాగుంటాయి, ఒక సేవకుడు కుటుంబం నడిపింపబడాలంటే ఏ విధంగా ఉండాలి, ఆ సేవకుడు వెనకాల మనం ఎలాగుండాలి. అరే మన ఇంట్లో ఎవరు సేవకులు లేరే, మనమే మన ఇంట్లో ఒక సేవకుడిని దేవుడు దేవుడు లేవనెత్తాడే, ఈ సేవకుడు వెనకాల మనం ఉందామనే ఆలోచన ఎవరికి రాలేదు ఇప్పుడు వరకు. అలాగని వాళ్ళు ఎవరినైనా నేను తప్పు పట్టను. నన్ను పిలిచిన వాడు నన్ను మర్చిపోలే. వాళ్ళు మర్చిపోయారు. వాళ్ళు జస్ట్ నన్ను రాజాలో చూస్తారు అంతే, జస్ట్ రాజా అంతే. కానీ దేవుడు అందరిలా నన్ను చూడలే, అందరూ చూసినట్టు నన్ను చూడలే, అందరూ పిలిచినట్టు నన్ను పిలవలే, అందరూ నా మీద దృష్టి పెట్టినట్టు ఆయన నా మీద దృష్టి పెట్టలే. నువ్వు అందరికీ సామాన్యమైనటువంటి రాజావే కానీ నిన్ను ఒక సేవకుడిగా నేను చూస్తున్నానని దేవుడు నాతో మాట్లాడాడు. నా ప్రభునందు ప్రియులరా, ఈ ప్రత్యేకమైనటువంటి దినమునందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ప్రతి మాట మన జీవితానికి ఒక ఆశీర్వాదం.